అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రోషనారి 13వ భాగం. రచన కొమ్మనాపల్లి గణపతిరావు గారు. ఆ రాత్రి బాగా మందు కొట్టి కొత్తగా ఏర్పడే క్యాబినెట్ రీషఫిల్లో క్యాబినెట్ స్థాయి కోసం కలలు కంటున్న పట్వర్ధన్ పర్సనల్ ఫోన్ రింగ్ అయింది. 50 ఏళ్ల వయసులో సైతం ఇంకా చేవ తగ్గని శరీరంతో తన ఏకాంత మందిరంలో ఇద్దరు అమ్మాయిల నగ్న దేహంపై విస్కీ వంపి నాలుకతో దాన్ని స్పృశిస్తూ శృంగార కేళిలో మునిగిన పట్వర్ధన్ విసుగ్గా రిసీవర్ అందుకున్నాడు. విసుగ్గా మరో అమ్మాయి కంఠం వినిపించింది. ఆ రాత్రి అపాయింట్మెంట్ ఇచ్చింది ఇద్దరికే. అయితే ఈ మూడో మేనక ఎవరని తలపోస్తూ నిషాగా అడిగాడు. నా పర్సనల్ నెంబర్ తెలిసిన దానివి అంటే నా క్యాండిడేటే అయ్యుండాలి. బాగా గుర్తుపట్టావు, పరిహాసంగా నవ్వు వినిపించింది. కానీ నీ పైశాచికమైన కాంక్షను చూసి చాలా రోజులైంది. బాగా గ్యాప్ వచ్చిందన్నమాట. కరెక్ట్. అప్పటికే స్వీడన్లో నిన్ను కలవాలనుకుని ఫెయిల్ అయ్యాను. పాపం ఆయుధాల కొనుగోలు కమిషన్లు తీసుకోవటంలో చాలా బిజీగా ఉంటున్నావుగా. నిషా ఎగిరిపోయింది. అలర్ట్ అయిపోతూ అన్నాడు. ఎవరు నువ్వు? ఎవరు? ప్రమీల, ప్రియదర్శిని కూతురు. ఒకనాడు నీకు బలైన కసితో హైర్ ఫ్యాక్స్ ద్వారా నీ వ్యవహారం తెలుసుకున్నదాన్ని. నువ్విక్కడే ఉన్నావా? అతడి గొంతు వణికింది. మరే మీ ముగ్గురిపై పగ సాధించాలని ఆయుధాలను సిద్ధం చేసుకునే అవకాశం కోసం ఎదురు చూస్తున్నాను. నిన్ను కలవాలి. కూడని పద్ధతిలో కలుసుకున్నాగా. నువ్వు చాలా ఆపదలో ఉన్నావు కదా. తెలుసు. నువ్వు సరేనంటే నేను ప్రధానితో మాట్లాడి నీకు ఈ దేశంలోనే రక్షణ ఏర్పాట్లు చేస్తాను. అందాక నన్ను అల్లర పెట్టొద్దు అంటావు. మరే ఓకే, ఈ క్షణంలోనే ఆ కార్యక్రమంలో అడుగుపెట్టు. ఫోన్ క్రెడిల్ చేసిన చప్పుడు. స్విస్ బ్యాంక్ అకౌంట్లో తనను అల్లరి పెట్టాలనుకుంటున్న అమ్మాయి ప్రమీలే అయి ఉంటుందని గ్రహించిన పట్వర్ధన్ ఆ రాత్రి నిద్రపోలేదు. ఇక ప్రమీల రక్షణ కోసం పటిష్టంగా పథకాన్ని అమలు చేసిన సౌరి, శ్రద్ధ ఆ రాత్రికల్లా వైజాగ్ చేరుకున్నారు. బంగాళాఖాతానికి ఆనుకునున్న శాంతి ఆశ్రమం సమీపంలో సరుగుడు చెట్ల మధ్య కూర్చుని దూరంగా సముద్రంలోకి చూస్తున్నారు. చీకటి గుండెలు రగిలినట్టుగా సముద్రపు హోరు ఏ క్షణంలో అయినా తుఫాను మొదలయ్యేటట్టుగా గాలి ఉధృతంగా వీస్తోంది. నిర్జన ప్రదేశంలో పలకరించే భూతాల్లా మిణుగురులు. ఇద్దరి మనసుల్లోనూ టెన్షన్కు నేపథ్యంలా కీచురాళ్ల రోధ. ఆ రాత్రే ప్రమీల ఇండియా చేరుకుంటున్నట్టు ప్రియదాస్ ఫోన్ చేసి చెప్పాడు.
పోర్చుగల్ నుంచి బయలుదేరిన షిప్పు సముద్రంలో లంగరు వేశాక పోర్టులో ప్రవేశించడానికి అనుమతించకముందే షిప్లోని జంక్ ప్రమీలను ఒడ్డుకు చేర్చబోతోంది. శ్రద్ధకు ప్రతి నిమిషం టెన్షన్గా గడుస్తోంది. ఎక్కడో ముగిసిపోవాల్సిన ప్రమీల ఈ రాత్రికి ఓ స్మగుల్డ్ గూడ్లాగా భారతదేశంలో అడుగు పెడుతోంది. తనను వెంటాడుతున్న అంతర్జాతీయ స్థాయికి చెందిన దేశాల గ్యాంగులు కళ్ళు కప్పి తన పుట్టిన నేలపై అడుగు పెడుతోంది. తనను వెంటాడుతున్న అంతర్జాతీయ స్థాయికి చెందిన దేశాల గ్యాంగ్స్ కళ్ళు కప్పి తన పుట్టిన నేలపై అడుగు పెడుతోంది. ఇదంతా ఆర్గనైజ్ చేసింది సౌరి. అది కృతజ్ఞతాభావమో లేక ప్రమీల కథ ఒక దరికి చేరుతున్నందుకు ఆనందమో, ఇదంతా సాధించిన శౌరిని అభినందించడానికి భాష కూర్చలేకపోయింది. దూరంగా సముద్రంలో కదిలి వస్తున్న పెద్ద ఓడ సమీపంలోని డాల్ఫిన్స్ నోస్ కొండపై నుంచి స్వాగతం చెప్తున్నట్టుగా కాంతులు ఈనుతున్నట్టు లైట్ హౌస్ కిరణాలు. ఎన్నో మలుపులు తిరిగిన ప్రమీల కథ ఇంతవరకు సవ్యంగానే నడవటానికి ముఖ్య కారకుడు నువ్వే. ఈరోజు తప్పిపోయిన నా అక్కను ఎన్నో యుగాల తర్వాత కలుసుకుంటున్నట్టుగా ఉంది. శ్రద్ధ ఆర్దోక్తిగా అన్నాడు. నీ ఎమోషన్ని అర్థం చేసుకోగలను. ఎంతో కోల్పోయిన తర్వాత ఈ దేశం వదిలి వెళ్ళిన ప్రమీల ఇక్కడ క్షేమంగా సుఖంగా తన శేష జీవితం గడపాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ కోరికను ఆమె ప్రత్యర్థుల ద్వారానే సాధించాలనుకుంటున్నాను కూడా. ఇంతవరకు అంతా సవ్యంగానే జరిగింది. ఇక ముందు అలాగే జరగాలని కోరుకుందాం. కానీ ఇంకా ఏదో అనుమానం ఆమెను పీడిస్తోంది. అది సాధ్యమేనంటావా? ప్రేమించే వ్యక్తుల కన్నా ప్రత్యర్థులే ఎక్కువ ఉన్న ఆడపిల్ల ప్రమీల. మన అభీష్టం శత్రువుల బలం కంటే బలహీనమైనప్పుడు తప్ప ప్రమీలకు ఏ ఆపద రాదు. శ్రద్ధ అవాక్కై చూస్తుంది. అవును శ్రద్ధ, ఆమెను వెంటాడుతున్నది విదేశీ గూఢచారి విభాగాలు కూడా. అందులో ప్రపంచంలో ఏ మూలలో అయినా తన టెర్రరిజంతో అనుకున్నది సాధించగల లిబియా గ్యాంగ్స్ అమెరికా లాంటి అగ్రరాజ్యాన్ని సైతం కుదిపేయగల సమర్థవంతమైనవి. నిజానికి మన బాధ్యత మొదలైంది ఇక్కడే. ఇంటా బయట శత్రువుల నుంచి ఆమెను కాపాడాల్సింది ఈ క్షణం నుంచే. తెల్లవారుజామున 2 గంటల దాకా కూర్చున్నారు అక్కడే. కానీ బోటు కానీ ప్రమీల జాడ కానీ లేదు. ఏమైంది? నిరాశగా తెల్లవారులు ఎదురు చూశాక ఆ మరుసటి రోజు షిప్ కెప్టెన్ని కలుసుకున్నాడు శౌరి. అతడు చెప్పింది విని అప్రతిభుడయ్యాడు. ప్రమీల రాత్రే బోటులో షిప్ నుంచి బయలుదేరింది. కానీ శాంతి ఆశ్రమం దగ్గర మీ గురించి మీ ఆత్మీయులు ఎదురు చూస్తున్నారంటే జంక్ని మరో మూలకు బలవంతంగా నడిపించి దిగిపోయింది. ఎందుకు అలా చేసిందో అతడికి అర్థం కాలేదు. నిజానికి ఆశ్రమం ఆవల వైపు దిగిన ప్రమీల ఆ చీకటిలోనే సరుగుడు తోటల దాకా నడిచి వచ్చింది. రహస్యంగా వారి చర్చ విన్నది పొంచి ఉండి. శ్రద్ధ ఎవరో కాదు తన చెల్లి అని తెలిసిన మరుక్షణమే హఠాత్తుగా అదృశ్యం కావాలనుకుంది.
ఇక ఎందుకు కనిపించకుండా వెళ్ళిపోయింది? శ్రద్ధకు కళ్ళనీళ్ల పర్యంతం అవుతుంటే శౌరిని పదే పదే ఇదే ప్రశ్న అడిగింది. నిజానికి శ్రద్ధ రాత్రి హోటల్కి వచ్చిన దగ్గర నుంచే నిద్రపోలేదు. ఈ ప్రపంచంలో తనతో పాటు రక్తం పంచుకుని పుట్టిన తోబుట్టు మరొక అమ్మాయి ఉందని తెలిసిన దగ్గర నుంచి ప్రమీలను కలుసుకోవాలని, కలుసుకుని మనస్ఫూర్తిగా అక్కను ఒడిలోకి తీసుకుని లాలించి బుజ్జగించాలని ప్రతి క్షణం కలలు కన్న శ్రద్ధ చాలా కలవరపడిపోతోంది ఇప్పుడు. ఉదయం రాగానే హైదరాబాద్ వెళ్ళిపోదామన్నాడు. లేదు శౌరి, అక్కెక్కడుందో కలుసుకుంటే తప్ప వెళ్ళొద్దు మొండిగా అంది శ్రద్ధ. అసలు మొహం చాటేసి ఎందుకు వెళ్ళినట్టు? మొహం చెల్లక నిర్లిప్తంగా అన్నాడు శౌరి. అవును శ్రద్ధ, నా అంచనా నిజం. ప్రమీల ఇప్పుడు ఒకనాటి తన జీవితాన్ని తనే ద్వేషించుకునే స్థాయికి చేరిపోయింది. అందుకే నన్ను ముఖ్యంగా కలుసుకోవటానికి మనస్కరించలేదేమో. ఎక్కడికి వెళ్తుంది? ఉన్న ఒక్కగానొక్క ఆత్మీయురాలు గంగే కాబట్టి అమలాపురం వెళ్ళుంటుంది. మనం అక్కడికి వెళ్దామా? నో, దృఢంతో అన్నాడు. అది మంచిది కాదు. ఎందుకంటే ఏ వ్యవస్థను మనం బ్లాక్మెయిల్ చేశామో ఆ వ్యవస్థ నా కదలికలను గమనించడానికి ఏర్పాట్లు చేసే ఉంటుంది కాబట్టి ఈ ప్రాసెస్లో ఒకవేళ ప్రమీల ఉనికి వాళ్ళకి తెలిస్తే ఆమె ప్రాణాలకే ప్రమాదం కాబట్టి. అందుకని అసహనంగా అందామె. ముందు మరో ముఖ్యమైన పని మిగిలిపోయింది శ్రద్ధ. అది మనం బ్లాక్మెయిల్ చేసిన ఆ ముగ్గురు వ్యక్తులు ఇచ్చిన మాటను ఎంతవరకు నిలబెట్టుకున్నారో చెక్ చేయటం. హైదరాబాద్ బయలుదేరారిద్దరూ. సరిగ్గా ఇదే సమయానికి భారతదేశ రక్షణ శాఖ సహాయ మంత్రి పట్వర్ధన్ పార్టీ అధిష్టాన వర్గంలోని అతి ముఖ్యుడైన ఒక వ్యక్తిని కలుసుకుని ప్రమీల రక్షణ కోసం అర్థిస్తున్నాడు. ప్రధానమంత్రిని ఒప్పించమని ప్రాధేయపడుతున్నాడు. ఒక నేరస్తురాలపై ఏమిటి మీకు సానుభూతి? నా రాష్ట్రానికి చెందిన అమ్మాయి కాబట్టి, ఆమె అమాయకురాలని నాకు డెఫినెట్గా తెలుసు కాబట్టి. అది నిర్ణయించాల్సింది crime bureau chief mister Sinha. ఆ ప్రసక్తి అక్కడితో ఆగిపోయింది. సిన్హాను ఒప్పించాలనుకున్న పట్వర్ధన్ సరాసరి తన భవనానికి వెళ్ళిపోయాడు. కొన్ని అపార్థాలతో సిన్హాతో సంబంధాలు చెడినా తన పరపతికి రక్షణ అవసరం అనిపించిన రక్షణ శాఖ సహాయ మంత్రి తనే స్వయంగా సిన్హాకి ఫోన్ చేశాడు. ఇక ఏమైందే పమ్ము, ఇదంతా ఏమిటే వెక్కి వెక్కి ఏడుస్తోంది గంగా ప్రమీల నక్కున చేర్చుకుని. బోసి నవ్వులా పసిపాపలా కనిపించే ప్రమీల రూపమే ఇలా మారిపోయింది. ఏమైందని పసిమి వెన్నెల చెంపలు కుళ్ళిన రెమ్మల్లా కూలిపోయి కమిలిపోయాయి. హిమాలయాల అంచుల పైకెక్కిన ప్రియనేస్తం అక్కడ నిలబడి కూడా తననింకా మరిచిపోలేదని ఆనందపడిందే. వీస్తున్న వడదెబ్బలకెదురు నిలిచి ఓడిన అనాథలకెందరికో తనో స్ఫూర్తి అని పరవశించిందే. ఏమైందమ్మా? కాలమే కుట్ర పన్నిందా? లోకమే కక్షబూని చిగురు కొమ్మపై గడ్డలను విసిరిందా? ఏమైందే ప్రమీల, నీకేమైంది? గంగ అర్ధరాత్రి కావస్తున్నా నిద్రపోలేదు. ప్రమీల నిద్రపోనివ్వలేదు. ఊరంతా గొప్పగా చెప్పుకునే ప్రమీల చెప్పా చేయకుండా ఇలా వచ్చిందేమిటో.
అన్నది అర్థంగాక అశ్రు సిక్త నయనాలతో అడుగుతుంటే ఓ మూల బుద్ధిగా కూర్చున్న సూరి రెప్పలార్పకుండా చూస్తున్నాడు. నవ్వింది ప్రమీల కిలకిల. అపరాత్రి వేళను మరిచినట్టు ఉన్నట్టుండి పైకి లేచి అలా వెళ్ళొద్దాం రావే అంది గంగ చేతిని పట్టుకుని. ఇంత చీకట్లోనా? చీకటేమిటే, ఇవన్నీ నాకు తెలిసిన ప్రియనేస్తాల్లాంటి పరిసరాలేగా. నడిచింది పసిపాపలా నవ్వుతూనే. గంగ అనుసరించింది. కాలవగట్టును చేరుకున్నాక క్షణం నిలబడింది. ఇక్కడే కదా నీతో పందెం కాసి కొట్టుకుపోతున్న తాటి పళ్లను బయటికి తీసింది. మరుపు రాని ఏ స్మృతులు ఆమెను కదిలించి కలవరపెడుతున్నాయో సమీపంలోని మామిడి తోపులోకి నడిచింది. చీకటిలో పాము పొదల్లా పరుచుకున్న వెన్నెల మెరుపుల్ని చూస్తూ నిర్భయంగా ఓ చెట్టు దగ్గర ఆగింది. ఇదే కదే గంగ, నేను కాయకోయాలని పైకెక్కి కిందకి జారింది గుర్తుందా? ఇదిగో ఇక్కడేగా మోకాలికి తుమ్మముళ్ళు గుచ్చుకుంది. ఎంత ఏడ్చావే పిచ్చిదానా. ముళ్ళు గుచ్చుకున్నాక రక్తం రాక పాలుగారుతాయా అంటే అసలు నిన్ను చెట్టెవరెక్కమన్నారే అంటూ ఒక్క జడ పట్టుకుని విదిలించావు. అమ్మో, నరాలు కదిలిపోయినట్టయిందే. ఆ నిశిరాత్రి వేళ వెన్నెల్లో తడుస్తూ గోదావరి గట్టుకు పరిగెత్తింది. ఓయబ్బో, అస్సలు మారలేదే ఈ పిచ్చిముండా. చూడు నన్ను చూసి నవ్వుతూ ఎంత సందడిగా పారుతుందో. బడలికగా కూర్చుండిపోయింది ఏటిగట్టునే గోదావరినే చూస్తూ. నిర్జన ప్రదేశం నిశ్శబ్ద సంగీతంలా ప్రవహిస్తున్న గోదావరి, దూరంగా నక్కల ఓళలు, పైన ఎగురుతున్న తీతువు మృత్యునాదం, ఎక్కడో శ్మశానంలో సగం కాలిన చితి పెఠేల్మని చేసిన చిరు చప్పుడు. నువ్వు లేవు, నీ పాట ఉంది గొణుగుతున్నట్టుగా అంటూ గుర్తు చేసుకుంది తిలక్ కవిత. ఛ, నా ఏడుపు నాకు తప్ప లోకానికి వినిపించని వేళ, నే కూరుకుపోతున్న చేతగాని తనపు వానాకాలపు బురద మధ్య నీ పాట ఒక్కటే నిజంలాగా, నిర్మలమైన గాలిలాగా, నిశ్శబ్దాన నదీ తీరాన్ని పలకరించే శక్తిగత మౌక్తికంలాగా జాలిగా హాయిగా వినపడుతోంది. శిశిర వసంతాల మధ్య వచ్చే విచిత్ర మధురమైన మార్పును గుర్తుకు తెస్తోంది నేళ్ల తర్వాత. అది ఆనందమో, కరుగుతున్న మనోకల్మషపు ఉనికికి ఏర్పడ్డ రూపమో నీళ్లు వర్షిస్తున్నాయి ప్రమీల నేత్రాల నుంచి. అలసిపోయానే గంగా, నేను అలసటతో తూలిపోతున్నాను. నీరసం నిస్త్రాణం మధ్య నలిగిపోతూ ఇన్ని నెలల తర్వాత ఇదిలో నీ ఒడిలో విశ్రమించాలని, నువ్వు కాదన్నా నీ గుండెని చీల్చుకుని అందులోనే దాక్కుని ఇక జీవితం అంతా బయటికి రాకూడదని తొందరపడున్నానే. ఎందుకమ్మా? గంగా అమ్మలా లాలించి అంది. ఇదంతా ఏమిటే? నీకోసం అందరూ ఎందుకు గాలిస్తున్నారు? ఏం తప్పు చేశావు? వద్దే, రాక రాకొచ్చాను. అసలు నిన్ను ఇక కలుసుకోగలనో లేదో తెలియని స్థితిలో నిన్ను చేరుకున్నాను. మన మధ్య ప్రశ్నలు లేవు, జవాబులుండవు. ఉండేది మనం, మన స్నేహం. రావే. లేచింది వెన్నెల్ల నవ్వుతూ. ఎక్కడే మన ఇల్లెక్కడా? మనం కలిసి పడుకునే గదెక్కడా? చూపించవా? ఇంత రాత్రి ఎందుకే? నచ్చజెప్పపోయింది గంగ. వెలుగంటే భయంగా ఉందే గంగ. వెలుగుతున్నాను అనుకున్నాను, కానీ ఆ వెలుగే నా శత్రువు అవుతుందని ఊహించలేకపోయాను.
అబ్బా, అల్లరి మాని మన ఇల్లు చూపించు. వెళ్ళారిద్దరూ. చీకటి వెన్నెల్లో ఆ భవంతి భువనైక మోహనంగా ఉంది. జాబిల్లిలా చల్లగా అనిపించింది. పూర్తి కాని ఆ భవనం సగం కన్నా స్వప్నంలా కనిపిస్తోంది. అబ్బో, నీకింత మంచి టేస్ట్ ఉందంటే పిచ్చి మొద్దు, గంగను అభినందిస్తూ ముందుకు నడిచింది. ఆర్కిటెక్ట్ ఎవరే? వసేవు గంగు, చాలా దాకా పూర్తయిందే, ఆపేశారే. డబ్బులు చాలలేదా? సుబ్బులు చూసిందా? నాగలక్ష్మి తెల్లమొహం వేసిందా? ఇంటి ఆవరణలో అడుగు పెడుతూ టక్కన ఆగిపోయింది ప్రమీల. ప్రహరీ గోడ కానుకుని ఉన్న ఒక పుట్టలోంచి తల బయటికి పెట్టి బొస కొడుతూ చూస్తోంది ఒక సర్పం. అమ్మో! గంగ గబాలన ప్రమీలను వెనక్కి లాగింది. పుట్టను తవ్వేయమని చెప్పానే, పాడు పాముతో ప్రమాదమని చెప్తూనే ఉన్నానే, కానీ మంచిది కాదు, సర్పదోషం చుట్టుకుంటుంది అన్నారంతా. లాభం లేదే, రేపే తీయించేస్తాను. వద్దే గంగ, రెప్పలార్చకుండా చూస్తూ అంది ప్రమీల. పాపం తన గూడులో తనుంటోంది. విషసర్పం అయితే మాత్రం ఊరికినే కాటేస్తుందటే. నీకు తెలియదే పమ్ము, అది మిన్నాగు. అయితే మాత్రం ఊరికినే విషం గక్కుతుందటే, రెచ్చగొడితే తప్ప కక్ష పెట్టుకోదే. ప్రమీల, వద్దు గంగా, స్థిరంగా అంది ప్రమీల. ఉండనీయాలా? ఎందుకంటే ఇద్దరం ఒకేలాంటి వాళ్ళం కాబట్టి. గంగ ఏదో చెప్పబోయింది. గంగా, ఆర్దోక్తిగా అంది ప్రమీల. చాలాసేపు దక్షిణం గది వైపు చూస్తూ నిలబడింది. అయితే ఆ మూల గది నాకు అనుకూలంగా నా టేస్ట్ ప్రకారం కట్టాలి. అది నా పర్యవేక్షణలో జరగాలి. నువ్వు కాదనకూడదు. నిశ్చేష్టంగా చూస్తోంది గంగ. ఇదంతా నీ ఇల్లే కదా. పిచ్చిమొద్దు, ఇది మన ఇల్లు అని ఆ ఒక్క గది మాత్రం నాది, నాకు మాత్రం చెందాల్సింది. రేపటి నుంచి ఆ గదిలో నేనేం అలంకరణ చేసేది పూర్తయ్యేదాకా నువ్వు చూడకూడదు. అంతా రహస్యం, చూస్తే నా మీదొట్టు. అర్థం కాని గంగ అలాగేనంటూ తల ఊపింది. ప్రమీల ఇప్పుడెంత అర్థం కాని మనిషిగా మారిందో అర్థం చేసుకుంది. ఇక ప్రమీలను నిర్దోషిగా నువ్వే తేల్చేయాలి సిన్హా. ఒక స్నేహితుడిగా నువ్వు సహాయం చేయాలి. పట్వర్ధనకు అభిముఖంగా కూర్చున్న సిన్హా నవ్వాడు. ఒక బాధ్యత గల స్థానంలో ఉన్న నువ్వు ఇలాంటి సహాయం అడగటంలో అర్థం లేదు. అయినా ప్రమీల గురించి ఎందుకు భయపడుతున్నావు? ఉక్రోషంగా ఒక పెగ్గు తాగేశాడు పట్వర్ధన్. డైల్యూట్ చేసుకోకుండా డ్రింక్ తాగటం నీ ఆరోగ్యానికి హానికరం పట్వర్ధన్, సిన్హా చెప్పాడు. కరెక్ట్. డైల్యూట్ కాని చాలా విషయాలు మనకి హాని అని నువ్వు అంగీకరిస్తే ప్రమీల విషయంలో నువ్వు నేను చెప్పింది చేయాలి. ఇద్దరి మధ్య ఇద్దరికీ తెలిసిన విషయం నాటకీయంగా చర్చించబడుతోంది. హఠాత్తుగా ఇన్నాళ్ల తర్వాత ప్రమీల ప్రసక్తి ఎందుకు తెచ్చినట్టు? సిన్హా చెప్పటం ఇంకా పూర్తి కాలేదు. టక్కనన్నాడు పట్వర్ధన్. ఒక మామూలు ఆడపిల్లగా మనకు ఆహారమైన అప్పటి ప్రమీల ఇప్పుడు చాలా పాపులర్ గర్ల్ అయింది. అది కాదు, మన మీద కక్ష కట్టి మనల్ని సాధించాలని ప్రయత్నిస్తోంది. సో what, after all ఒక ఆడపిల్ల బెదిరించిందని మనమెందుకు కంగారు పడాలి? అసహనంగా తల విదిలించుకున్నాడు పట్వర్ధన్. హైర్ ఫాక్స్ పరిశోధన గురించి చెప్పకుండా దాచేస్తూ అన్నాడు. నిజానిజాల మాట అటుంచితే ముందైతే మన పరువు పోతుంది.
Let it. Sinha, గోరుతో పోయేది గొడ్డల పెట్టులా మార్చకు. నేను నా స్థాయిని బట్టి మా పార్టీ ప్రముఖులతో మాట్లాడాను. వాళ్ళు నీ పరిశోధన బట్టి డిసైడ్ చేద్దామంటున్నారు. సరే, దానివల్ల నాకు ఒరిగే లాభం ఏమిటి? ఎప్పుడో తన బావమరిదికి ఏర్పాటు చేయాల్సిన ఫ్యాక్టరీ లైసెన్స్ని మరెవరికో డబ్బు తిని పట్వర్ధన్ ఇవ్వటం గుర్తు చేసుకుంటూ అన్నాడు సిన్హా. ఆ రోజు ఇలాగే నేను ఒక సహాయం అడిగితే కాదన్నావుగా. అవన్నీ ఇప్పుడు మాట్లాడుకునే వ్యవధి లేదు. Then sorry, నీకు ఈ సహాయం చేయలేను. వెల్, ఆవేశంగా లేచాడు. మునిగితే ముగ్గురం ఒకేసారి మునుగుదాం. నాకు అలాంటి భయమేం లేదు. ఉండాలి సిన్హా, ఎందుకంటే ఇంతసేపు మనం మాట్లాడుకున్నదంతా ఈ గదిలోనే ఏర్పాటు చేయబడిన వీడియో ఫిలింలోకి ఎక్కింది కాబట్టి. హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం ఆవరించింది. సో నీ రాజకీయ దురంధతను ఇలా ప్రదర్శించావన్నమాట, ఆందోళనగా చూశాడు సిన్హా. అపారమైన తన మేధస్సును ఇలా దెబ్బతీయటం బొత్తిగా నచ్చలేదేమో. You see mister Patwardhan, నువ్వింత నికృష్టుడు అని తెలిసి నేనే ఆ హైర్ ఫాక్స్ వివరాలని శౌరికి ఇచ్చింది. What? Yeah, నువ్వు హద్దు మీరితే నేను రహస్యంగా సేకరించిన ఆ వివరాలను ప్రతిపక్షాలకు అందించాల్సి ఉంటుంది. పట్వర్ధన్ అరిచాడు ఉన్మాదిలాగా. ఇంకెందుకురా నికృష్టుడా, ప్రతిపక్షాల కంటే ముందు మూర్ఖుడిలా శౌరిగాడికి అందజేశావుగా, వాడు చాలు నా కొంపలు తీయటానికి. అసలు ప్రమీల నిజంగా ఈ దేశంలో ఉందా? చెళ్ళు మనిపించింది. నిశ్చేష్టుడై నిలబడిపోయిన సిన్హా అన్నాడు. అయితే వాడు ఆ వివరాలు ఎలా సేకరించినట్టు? పరిశోధించుంటాడు ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్గా. కానీ ఎలా? ఇప్పుడు దుష్టద్వయం ఒకటైపోయింది. సింపుల్, ప్రియదర్శిని కూతురు శ్రద్ధ వాడికి సహకరించుంటుంది. బహుశా తల్లికి చెందిన ఏ డైరీల ద్వారానో ఆ వివరాలు శ్రద్ధ సేకరించి ఉండాలి. పట్వర్ధన్ ఆవేశంగా ప్రియదర్శినికి ఫోన్ చేశాడు. అతని మాట తర్వాత వినిపించింది ప్రియదర్శిని గొంతు. ప్రియదర్శిని, నేను పట్వర్ధన్ని మాట్లాడుతున్నాను. అందరం కూరుకుపోయాం. ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా చెప్పాడు. అర్జెంటుగా నీ కూతురు నిల్లు కదలకుండా చూడు, ఎందుకంటే శౌరి కథను మేము ముగించాలనుకుంటున్నాం కాబట్టి. అది నీకు సాధ్యం, కానీ నాకు మీ సంగతి అటుంచు. దశాబ్దాల తరబడి నువ్వు దాస్తున్న వాస్తవం నీ భర్తకు తెలిసి నీ కాపురం విచ్ఛిన్నమైపోతుంది అల్టిమేట్లా అన్నాడు. ప్రియదర్శిని నుదుట స్వేదం పేరుకుంది. ఆ క్షణం దాకా తెలియలేదు శ్రద్ధ శౌరి అండతో అంత దూరంగా పరిశోధించగలిగిందని. ఇప్పుడు ఏం చేయాలి? ప్రియదర్శిని ఆ రాత్రి నిద్రపోలేకపోయింది. ఇక ఎక్కడికి? ఉదయమే ఇంటి నుంచి బయటికి వెళ్ళబోతున్న శ్రద్ధ హాల్లోనే టక్కున ఆగిపోయింది. ద్వారం ముందు అభిముఖంగా నిలబడింది ప్రియదర్శిని. పుట్టి బుద్ధిరిగాక ఎదుర్కొన్న అనూహ్యమైన సన్నివేశం అది. అది కాదు, ఆ జంట ఆ ఇంట శ్రద్ధ స్వేచ్ఛ ఏనాడు ప్రశ్నింపబడలేదు. జవాబు చెప్పలేదు శ్రద్ధ. కానీ సూటిగా చూసింది తల్లి కళ్ళలోకి. ఆ చూపులు వాడిగా గుండె లోతుల్లో తాకినట్టయి ప్రియదర్శినిలో నిబ్బరం సడలిపోయింది. ఏమిటి మాట్లాడవే? శ్రద్ధను అడుగుతున్నట్టు లేదు, తన నిస్సహాయతను తనే ప్రశ్నించుకున్నట్టు గొణిగింది. జవాబు చెప్పు తీరాలి మమ్మీ. ఎస్, చెప్పాలి. ఎందుకంటే నువ్వు వయసులో ఉన్న ఆడపిల్లవు కాబట్టి, వేళాపాళ లేకుండా నువ్వు బయట తిరగడం తల్లిగా నాకు ఇష్టం లేదు కాబట్టి నువ్వు ఇంతవరకు ఏం జరిగిందో నాకు తెలియాలి.
ఐసీ. శ్రద్ధ గొంతులోని వ్యంగ్యాన్ని ప్రియదర్శిని తట్టుకోలేకపోయింది. అంటే తల్లిగా నా విషయంలో శ్రద్ధ తీసుకుంటున్నావా మమ్మీ? అవును. ప్రతి తల్లి తన పిల్లలపై ఇంత ఆపేక్షను ప్రదర్శిస్తే, ఆగింది క్షణం పాటు. బహుశా ఈ ఆడపిల్ల జీవితం గాడి తప్పే అవకాశం ఉండేది కాదు కదా. అది తగలాల్సిన చోటే తగిలినట్టుగా ఉక్రోషంగా అంది ప్రియదర్శిని. అందరి తల్లుల సంగతి నాకు అనవసరం. నేను కట్టడి చేయాలనుకుంటోంది నా కూతుర్ని. చేసి తీరతాను. టూ లేట్ రొప్పుతోంది ప్రియదర్శిని. ఎస్ మమ్మీ, చాలా ఆలస్యం అయిపోయింది. ఏమిటి అంత దూరం వెళ్ళావా? అవును మమ్మీ, ఆది నుంచి అదుపు చేసే వ్యక్తులు ఎవరూ లేకపోవటంతో చాలా దూరం వెళ్ళాను. అలా అయితే నాశనం అయిపోతావు. గిర్రున శ్రద్ధ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అయినా దానికి నిన్ను కారణంగా నేను ప్రపంచం ముందు నిలబెట్టను మమ్మీ. మరో మిస్సైల్ ప్రియదర్శిని మెదడు పొరల్లోంచి దూసుకుపోయింది. ఏమిటే ఈ మధ్య నీకేమైంది అసలు? ఒక సమస్య మనస్సును సర్జరీ చేస్తోంది మమ్మీ, రుద్రవీణ నాదంలా అంది శ్రద్ధ. శ్మశానంలో చితాభస్మాన్ని మొహానికి పౌడర్గా అద్దుకున్న ఒక తల్లి సంస్కారం నన్ను నిలదీస్తోంది. నేనున్నది పాలరాతి భవనంలో కాదు, బ్రహ్మజముడు పొదల్లో అన్న సత్యం నన్ను భయపెడుతోంది. నీకు పిచ్చి పట్టింది. ప్రియదర్శిని గొంతు వణికింది. ఎస్ మమ్మీ, కానీ పూర్తిగా కాదు. బహుశా మనస్సు గనిలోంచి పుట్టుకొస్తున్న అగ్నిశిలల్లాంటి ఆలోచనలు త్వరలో నన్ను పూర్తిగా పిచ్చిదాన్ని చేస్తాయి. ఏమిటే? ఇక నిభాయించుకోలేకపోయింది ప్రియదర్శిని. నువ్వు చెప్పాలనుకుంటున్నది ఏమిటి? అనుకున్నది ప్రతీదీ చెప్పగలిగిన స్థితి మనిషిలో ఉంటే ఈ ప్రపంచంలో అందరికీ ఋష్యత్వం సిద్ధించినట్టే మమ్మీ. అనుమానం లేదు, నీకు పిచ్చి పట్టింది, రెట్టించింది ఆమె. అలాగే మమ్మీ, బ్రతకని అలాగే. ఆ భ్రాంతే నన్ను బ్రతికించని. ఎవడవాడు? టక్కన అడిగింది ప్రియదర్శిని. అదేనే, నీకు ఇలాంటి పిచ్చిని నోరుపోసిన ఆ మొగాడెవడు? సూటిగా అడిగే మమ్మీ. నువ్వు రోజూ తిరుగుతున్న వ్యక్తి ఎవరని అడుగుతున్నాను. నాకు కావాల్సిన వాడు. నాకంటేనా? ఆవేశంగా వెళ్ళబోయింది శ్రద్ధ. ఆగు, నాకు జవాబు కావాలి. మమ్మీ, ఏ కాలంలో జరగాల్సినవి ఆ కాలంలో జరగన్నాడు మనిషి మిస్ చేసుకునేది జీవితాన్ని మాత్రమే కాదు, తనను తాను కూడా. ఎవరికే ఈ ప్రబోధనలో? To whom so it may ever concern. Shraddha. Priyadarshini నేత్రాలు అరుణమిని పుంజుకున్నాయి. ఈ క్షణం నుంచి గడప దాటి నువ్వు అడుగు బయట పెట్టడానికి వీల్లేదు. ఇది నా ఆదేశం. క్షమించు మమ్మీ, నేను మేజర్ని. అయితే నా నిర్ణయాలు నేనే తీసుకునే హక్కు నాకుంది. అంత ఎదిగావంటే? లేదు మమ్మీ, కుంచుకుపోయాను, ఎందుకంటే నీ కూతుర్ని కాబట్టి. నీకేం లోటు చేశానే? ప్రియదర్శిని కళ్ళ నుంచి రెండు నీటి బొట్లు రాలాయి. తల్లిగా నీకు నేనేం తక్కువ చేశాను?
తక్కువ చేసింది నాకు కాదు మమ్మీ. ఆ గదిలో హఠాత్తుగా నిశ్శబ్దం ఆవరించింది. నాకంటే ముందు జన్మనెత్తిన ప్రమీలకి. ఓ శతగ్ని ప్రియదర్శిని గుండెల్లోంచి దూసుకుపోయింది. ఏం తప్పు చేసింది మమ్మీ? అశ్రుసిక్త నయనాలతో అడుగుతోంది. కాదు, రోజుల తరబడి మనసును కలిచివేస్తున్న లావాన్ని ఇంతకంటే అవకాశం రానన్నట్టు బయటికి కక్కేస్తోంది. నీ కడుపున పుట్టటమే ఆ నిర్భాగ్యురాలు చేసుకున్న పాపమా? అనాథగా మారాక నేను అమ్మ అని పిలవటమే ఆమె చేసిన పాపమా? నీకు కడుపులో 9 నెలల పాటు కదిలిన రూపమే నీ రక్తంతో రూపుదిద్దుకుని నీ కండరాల ఒరిపిడితో ఈ ప్రపంచంలోకి అమాయకంగా అడుగుపెట్టిన చిన్న ప్రాణమే ఎందుకు దూరం నెట్టావు? తిరిగొచ్చి అమ్మా నాకు ఆశ్రయమివ్వవేని ఆర్తిగా అడిగినందుకు కిరాతకుల పాలిట చేర్చి నీ పాపాన్ని ప్రమీలకు శాపంగా ఎందుకు మార్చావు? ఎందుకు మమ్మీ? నీ మనసు అరచేతులపై రక్తపు గోరింటాకు స్మృతిలా మిగిల్చి అక్కకెందుకెంత అన్యాయం చేశావు? నీ ప్రతిష్టకు భంగం అనిపించిందా? నీ పరపతి మట్టి కలుస్తుందని భయం అనిపించిందా? ఎందుకు మమ్మీ? ఎందుకు మకిలి పట్టిన మనసు అద్దంలోంచి ప్రపంచాన్ని ఎన్నాళ్ళు చూడగలననుకున్నావు? అంచెలంచెలుగా ఆత్మవంచన చేసుకుంటూ ఎంతకాలం బ్రతుకుని ఇలా మార్చగలను అనుకున్నావు? మమ్మీ, నువ్వెంత పొరపాటు చేసావో తెలుసా? ఇక్కడ నేను కుమిలిపోతున్నది అక్క ప్రమీల గురించి కాదు, అది పెరిగిన కడుపులోనే ఆ పాపపు కోపంలోనే నేను 9 నెలలు ఎదిగినందుకు. ఎందుకు మరి నన్నెందుకు దానిలాగే విసిరియలేదు? ఇది సంఘం కోసమేనా? లేదు మమ్మీ, ప్రపంచానికి కాదు. నీకు నువ్వే జవాబు చెప్పుకోలేవు. నీ శరీరంలోని ఒక్క అడుగుతో అమ్మనే పదానికి సిలువ వేసిన నీ తప్పుకి చరిత్ర నిన్ను క్షమించదు. ఈరోజు ఏ కూతురుగా ప్రశ్నించకూడదని పద్ధతిలో దోషిగా నిలబడిన నిన్ను చూసి ఇక నీ ముందు తలెత్తుకోలేను. నీతో నాకున్న బంధానికి సజీవంగా తద్దినం పెట్టి నాకంటే ముందు పుట్టింది అనుభవించలేని ఈ ఆప్యాయతలకు అనుబంధాలకు గుడ్ బై చెప్పి శాశ్వతంగా నేను సెలవు తీసుకుంటున్నాను. వెళ్ళబోయిన శ్రద్ధ ఆగింది ద్వారం దగ్గరే. మిసెస్ ప్రియదర్శిని, విషాదపూరితమైన ప్రమీల కథలో మీకు చెప్పాల్సిన కొస పెరుపు ఏమిటో తెలుసా? తను తనను దెబ్బతీసిన ముగ్గురు మగాళ్లపైన కసి తీర్చుకోవాలనుకుంటుంది తప్ప మూల కారణమైన మిమ్మల్ని మాత్రం తాకదలుచుకోలేదు. మీకంటూ ఒక అంతరాత్మ ఉంటే, దానికి విచక్షణ జ్ఞానం, స్పందించే గుణం ఉంటే ఈ ఒక్క సత్యం చాలనుకుంటాను. ప్రమీల పతనమైందో పవిత్రురాలు గ్రహించటానికి. శ్రద్ధ లేదా గదిలో? వెళ్ళి 2 నిమిషాలైంది. అయినా ఇంకా ఆమె మాటలు ప్రతిధ్వనిస్తున్నాయి. గదిలో కాదు, పగిలిన ప్రియదర్శిని మదిలో. కలలోలా నడుచుకుంటూ బెడ్రూమ్లోకి నడిచింది. కానీ ప్రియదర్శినికి తెలియదు, క్యాంప్ నుంచి 10 నిమిషాల క్రితమే వచ్చిన భర్త రంగనాథం వారి చర్చ అంతా విన్నాడని. మరి ఈ భాగం ముగిద్దామా? చివరి భాగంతో మనం రేపు కలుద్దాం. Thank you very much. ధన్యవాదాలు.